ఎప్పుడైనా మీకు ఎవరైనా నైట్ టైమ్స్ జర్నీ చేసేటప్పుడు కానీ, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకోవద్దు అని చెప్పారా? ఎక్కువ ఇవి సిటీస్లో కాదు కానీ విలేజెస్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్తారు. అలా ఎందుకు చెప్పారో నాకు అప్పుడు అర్థం అవ్వలేదు, కానీ రీసెంట్గా నేను ఫేస్ చేసిన దాన్ని బట్టి నాకు నిజమే ఇది ఇలా చేయకుండా ఉండాల్సింది అని అయితే నాకు అనిపించింది. హాయ్, నా పేరు రవి. నేను సిటీలో జాబ్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా అప్పుడప్పుడు వీకెండ్స్ కానీ హాలిడేస్ వచ్చినప్పుడు కానీ నేను మా ఊరు వెళ్తూ ఉంటాను. మా ఊరు విలేజ్ అనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే నేను జనరల్గా ఎక్కువ ఇంట్లో ఉండను, ఫ్రెండ్స్ దగ్గరే ఉంటాను. డే టైం అయితే ఇంట్లో ఉంటాను, ఈవినింగ్స్ అలాగా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి నైట్ అయిపోతుంది ఇంటికి వచ్చేసరికి. ఒకసారి ఏమైందంటే ఇలాగే ఎప్పటిలాగే ఊరు వెళ్ళాను. ఆ రోజు టైంకి మా నాన్నమ్మ ఇంటికి వచ్చిందనమాట. తనతో కాసేపు టైం స్పెండ్ చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దామని 4 అలా అయింది. నేను స్నానం చేసి రెడీ అయ్యి పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకొని వెళ్తుంటే మా నాన్నమ్మ అంది, ఎందుకురా ఈ టైంలో పర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని వెళ్తున్నావు, నువ్వు వచ్చే టైంకి నైట్ అయిపోతుంది కదా, ఇలాంటి టైంలో నువ్వు స్ప్రే చేసుకోకూడదు పర్ఫ్యూమ్స్ అలాంటివి సెంట్లు అని చెప్పింది. నేను అవేమి పట్టించుకోకుండా అలాగే చెప్తుందిలే అని సర్లే నెక్స్ట్ టైం నుండి చేసుకోనులే అని ఏదో ఒక తన ఆన్సర్ చెప్పేసి తనకి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నిజంగానే మా నాన్నమ్మ అన్నట్టే రిటర్న్ అయ్యే టైంకి 9, 10 అలా అయిపోయింది. వాళ్ళ ఇంట్లోనే డిన్నర్ చేసేసి రిటర్న్ అయ్యాను అనమాట.